హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఉసిరికాయ తీపి ఊరగాయ ఎలా చేయాలో చూసేద్దామా? మరి చూడండి, లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా? అది కూడా నార్త్ ఇండియన్ స్టైల్లో. మరి వచ్చేయండి, స్టార్ట్ చేసేద్దాం. చూసారా ఎంత బాగుంటుంది కన్సిస్టెన్సీతోని. రోటీ చపాతీతోని దాల్ రైస్తో అయితే చాలా బాగుంటుంది, దోశకు కూడా చాలా బాగుంటుంది. ముందుగుండా ఉసిరికాయల్ని కడిగి ఆవిరి పెట్టి ఇలా చల్లారాక ఇలా తొనల్లా ఒలుచుకోవాలి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నీ తొనల్లాగా ఒలుచుకోవాలి. ఇలా మెత్తగా ఉడకాలి. తర్వాత పావు ఉసిరికాయలకి పావు బెల్లం తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కరిగించుకోవాలి. ఇదిగోండి చక్కగా కరిగింది కదా. కాస్త స్టిక్కీగా ఉండేటట్టు పాకంని చూసుకోవాలి మనం, సరే. తర్వాత కారం, సోంఫ్, కలోంజీ, ధనియాల పొడి, పెప్పర్ పొడి, మిరియాల పొడి, సాల్ట్, ఈ ఆరు ఇంగ్రీడియంట్స్ ఇందులో వేసుకోవాలి. చెప్పాను కదా నార్త్ ఇండియన్ స్టైల్లో చేస్తున్నాననేసి. ఇలా వేసుకున్న తర్వాత అన్నీ కలుపుకొని కొద్దిగా మెంతులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా సిద్ధం చేసుకున్న ఉసిరికాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేయాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈవెన్గా ఇలా మిక్స్ చేసుకోవాలి. మసాలా అంతా ఉసిరికాయకి పట్టాలి కదా, మరి ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఇంగువని కూడా వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది కదండి. సో అలా వేసుకున్న తర్వాత అంతా మిక్స్ చేసుకొని గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టి కాస్త దగ్గర అయ్యేంత వరకు ఇలా కలుపుకోవాలి. తర్వాత చల్లారాక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుంటే ఫ్రిడ్జ్లో అయితే వన్ ఇయర్ ఉంటుంది. మామూలు నార్మల్ టెంపరేచర్లో అయితే ఫైవ్ సిక్స్ మంత్స్ హ్యాపీగా యూస్ చేయొచ్చు. రెసిపీ నచ్చిందా? లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపో.